ఇంట్లో పిల్లలు ఉన్నారంటే ఖచ్చితంగా గోడల మీద ఇలా క్రేయన్స్, స్కెచ్ పెన్నులు, పెన్సిల్లు పెట్టి గీస్తూ ఉంటారు కదా. మా ఇంట్లో అయితే ఫుల్గా గీశారనమాట గోడల నిండా. ఇవి ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చో మీకైతే చెప్తానండి. ఒక గిన్నె తీసుకున్నాను, ఒక స్పూన్ సోడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకున్నాను. మీ దగ్గర వెనిగర్ ఉంటే వేసుకోండి, లేకపోతే నిమ్మరసమైన పిండుకోవచ్చు. కొంచెం కోల్గేట్ పేస్టు, కొంచెం విమ్ లిక్విడ్ వేసేసి మొత్తం కలిసేలాగా ఈ మిశ్రమాన్ని కలిపేసుకోవాలి. ఇప్పుడు మా పిల్లలు చూడండి గోడల మీద క్రేయన్స్, పెన్సిల్ పెట్టి ఎలా గీశారో. ఇవి చాలా రోజులైందండి గీసి, చండాలంగా ఉంది చూడటానికి. అందుకని ఇలా లిక్విడ్ అనేది ప్రిపేర్ చేసుకొని బ్రష్ సహాయంతో వీడియోలో చూపించినట్టు ఇలా మనకి ఎక్కడైతే ఈ క్రయాన్స్, పెన్సిల్ మరకలు ఉన్నాయో ఈ పేస్ట్ని ఇట్లా అప్లై చేసేసాను అనమాట. ఇలా అప్లై చేసేసి ఓ 10 నిమిషాలు నాననిచ్చాను. ఆ తర్వాత ఇదే బ్రష్ పెట్టి నీట్గా రుద్దేస్తే చూడండి ఎంత ఈజీగా ఈ క్రయాన్స్ మరకలు అనేవి పోతూ ఉన్నాయో మీరే వీడియోలో చూస్తున్నారు కదా. ఇవైతే సిమెంటు గోడలండి. మేమైతే సున్నం వేసేసుకున్నాము. పెయింటింగ్ వేసే వాళ్ళైనా సరే లైట్గా ఇలా ఈ లిక్విడ్ని అప్లై చేసేసి ఇలా రుద్దేశారంటే నీట్గా గోడల మీద ఉన్న క్రేయన్స్, పెన్సిల్, పెన్ను మరకలు చాలా బాగా పోతాయన్నమాట. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలా గోడల మీద గీసినట్టయితే మీరు ఈ లిక్విడ్ను ఉపయోగించేసుకొని ఇలా గోడలను నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. నచ్చితే ఒకసారి లైక్ చేయండి. Thanks for watching.